హలో గాయ్స్, నేను మీ సల్మాన్. ఇప్పుడు మనం తెలుసుకుందాం యూట్యూబ్ నుండి డబ్బులు ఎలా సంపాదించాలి. యూట్యూబ్ నుండి డబ్బు మీరు కూడా సంపాదించాలనుకుంటున్నారా? అయితే ఈ video మీకోసమే. యూట్యూబ్ నుండి డబ్బు ఎలా సంపాదించాలి అయితే ఈ video చూడండి. హలో గాయ్స్, నేను మీ సల్మాన్. ఇప్పుడు మనం తెలుసుకుందాం యూట్యూబ్ నుండి డబ్బులు ఎలా సంపాదించాలి. సో గాయ్స్, ఇప్పుడు మనం video స్టార్ట్ చేయబోతున్నాం. ఎవరెవరు మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయలేరో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం తెస్తూ ఉంటాను. యూట్యూబ్ మీకు ఒక టార్గెట్ ఇస్తుంది, ఆ టార్గెట్ కంప్లీట్ కావాలి. సో గైస్, మనం యూట్యూబ్ నుండి డబ్బు సంపాదించాలంటే మన యూట్యూబ్ ఛానల్లో తొంభై రోజులలో త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ కావాలి, five hundred subscribers and three million views అయి ఉండాలి. ఫస్ట్ మోనిటైజ్ కు five hundred subscribers, three thousand watch hours time and three million views ఉండాలి. యూట్యూబ్ నుండి డబ్బు సంపాదించాలంటే ఫస్ట్ మోనిటైజ్ ఇలా చేసి ఉండాలి. ఇలా మీరు చేస్తే మీ ఛానల్ మోనిటైజ్ అవుతుంది. మీరు కూడా యూట్యూబ్ నుండి డబ్బు సంపాదించవచ్చు. మీరు కూడా షార్ట్ videos ఎలా చేస్తారో తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ నుండి డబ్బులు ఎలా సంపాదించాలి, నేను మీ ముందుకు వస్తాను సెకండ్ మోనిటైజ్ మరొక వీడియోతో.